అమ్మ ఏం పెడితే మూసుకొని తినండి, లేకపోతే గిన్నెలు మనమే తోమాల్సి వస్తుంది. మనకి ఏమున్నా లేకపోయినా చాక్లెట్లు ఉన్నాయి చాలు. ఇప్పుడే మాట వచ్చేసింది, వెళ్ళిపోలే, బయట వెయిటింగ్. నేను ఇంకా షూ వేసుకోలేదు. మేమైతే రిసీవ్ చేసుకోవడానికి ఎవరు వెళ్ళట్లేదు. అక్కడ ఎయిర్పోర్ట్ బయటే బస్సెస్ ఉంటాయంట. రావడం రావడం అమ్మ బిర్యానీతో welcome ఇచ్చింది. హాయ్, నేను మీ కాకినాడ చిన్నోన్ని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వన్ మంత్ బ్యాక్ మా అమ్మమ్మ వాళ్ళని హైదరాబాద్ ఎయిర్పోర్ట్ లో దింపాం కదా, అదేనండి దుబాయ్ వెళ్తున్నామని చెప్పాను కదా లాస్ట్ టైం హైదరాబాద్ వెళ్ళి మా అమ్మమ్మ వాళ్ళు దుబాయ్ వెళ్తున్నా అన్నాను కదా, వాళ్ళు ఇవాళ ఇండియా అయితే వస్తున్నారు. అక్కడ దుబాయ్ లో ట్వెల్వ్ థర్టీకి అయితే ఫ్లైట్ ఎక్కారంట. ఇప్పుడు మార్నింగ్ సిక్స్ థర్టీ ఫైవ్ థర్టీకి ఫైవ్ థర్టీకి ఇక్కడ హైదరాబాద్ లో ఫ్లైట్ దిగారంట. మేమైతే రిసీవ్ చేసుకోవడానికి ఎవరు వెళ్ళట్లేదు. అక్కడ ఎయిర్పోర్ట్ బయటే బస్సెస్ ఉంటాయంట. డైరెక్ట్ కి కాకినాడ బస్సు ఉందేమో అని ఫోన్ చేసి అడిగితే డైరెక్ట్ కి కాకినాడ బస్సు లేదంట. అందుకే అక్కడి నుంచి విజయవాడ దాకా బస్సు ఎక్కి విజయవాడ నుంచి కాకినాడ దాకా బస్సు ఎక్కి వచ్చేస్తారంట. ఇప్పుడు నేనైతే స్కూల్కి అయితే వెళ్ళిపోలే. నేను ఇప్పుడే లెగిసి ఇలాగా లేచి అంటే ఫోన్ చేసారు ఎలాగని, ఇంకా లేట్ చేయకుండా స్కూల్కి వెళ్ళిపోలే. నేనైతే స్కూల్కి రెడీ అయిపోయాను మాయా. అమ్మ అయితే టిఫిన్ కి దోశలు అయితే పెట్టింది. ఏంటమ్మా ఎప్పుడు ఈ దోశలు తప్పలే వేస్తావు, ఇడ్లీ వేయవా?
ఆ ఇడ్లీ వేస్తాను. గిన్నెలు నువ్వు తోముతావా? ఇడ్లీ పాత్ర ఇడ్లీ రేకులు నువ్వు తోముతా అంటే చెప్పు, నేను రోజు ఇడ్లీ వేస్తాను.
వద్దులే, ఆ వద్దులే పర్లేదు. దోశలు అమ్మ ఏం పెడితే మూసుకొని తినండి, లేకపోతే గిన్నెలు మనమే తోమాల్సి వస్తుంది. బాగున్నాయి ఫ్రెండ్స్, బాగున్నాయి. ఇప్పుడే మాట వచ్చేసింది, వెళ్ళిపోలే, బయట వెయిటింగ్. నేను ఇంకా షూ వేసుకోలేదు. బాయ్ బాయ్ అందరికీ బాయ్. మళ్ళీ మధ్యాహ్నం నుంచి కలుద్దాం. హాఫ్ అయితే ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చాను మాయా. రావడం రావడం అమ్మ బిర్యానీతో welcome ఇచ్చింది. యూనిఫామ్ ఇప్పి తినరా అంటే మనకు ఆకలి ఆగదు కదా, అందుకే యూనిఫామ్ ఇప్పుకున్నా తినేస్తున్నాను. నాకైతే ఆకలి వస్తుంది, అల్లి స్టార్ట్ చేస్తాను. ఇంక లేట్ చేయకూడదు, తినడమే. బాగా ఆకలిగా ఉంది. అబ్బా సూపర్ ఉందమ్మా బిర్యానీ. బిర్యానీ బాగుంది ఫ్రెండ్స్, బాగుంది. ఎంతైనా అమ్మ చేసిన అమ్మ చేస్తూ ఉంది నిజం సూపర్ ఉంటుందా, బాగుంది. ముక్క ఏమో చాలా స్మూత్గా ఉడికింది, బాగుంది. ఇప్పుడే అమ్మమ్మ వాళ్ళు కాంప్లెక్స్ దగ్గరికి అయితే వచ్చారంట. మేమైతే రిసీవ్ చేసుకోవడానికి కాకినాడ కాంప్లెక్స్కి అయితే వెళ్తున్నాం. ఇంకా లేట్ చేయకుండా కాంప్లెక్స్కి వెళ్ళాక మాట్లాడదాం.
అమ్మమ్మలు రావడానికి ఇంకా టైం పడుతుందంట, అందుకే ఆకలేస్తుందని చెప్పి బీబీఏ పానీపూరికి అయితే వచ్చాం. ఇక్కడ మొత్తం త్రీ ఫ్లేవర్స్ అయితే ఉంటాయంట. త్రీ ఫ్లేవర్స్ లో టేస్ట్ చేసేద్దాం. ఇదైతే కట్టా మిట్టా అంటే అయితే ఆమ్చూర్ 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 అంట మ్యాంగో ఫ్లేవర్. ఇంకోండి వచ్చేసింది. ఇప్పుడే మన కాకినాడ కాంప్లెక్స్కి అయితే వచ్చేసాం. ఇంకోండి కాకినాడ కాంప్లెక్స్కి ఇప్పుడే వచ్చాం. మన బస్సు ఎక్కడ ఉంది ఇప్పుడు లైవ్ ట్రాకర్ లో చూద్దాం. ఇంకోండి అదే అమ్మమ్మ వాళ్ళ బస్సు. అదేంటో అక్కడ ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు ఇక్కడ ఆపకుండా. ఓహో అదేనేమో స్టాప్ అనుకుంటా. అక్కడికి వెళ్ళి అమ్మమ్మల్ని రిసీవ్ చేసుకుందాం. తాతయ్య వచ్చేసా. అమ్మమ్మ తాతయ్యలు అయితే అమ్మమ్మ తాతయ్యలు అయితే ఫైనల్ గా కాకినాడ సేఫ్గా వచ్చారు. ఓకే ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోయి నాకు ఏం తెచ్చిందో అమ్మమ్మ దుబాయ్ నుంచి అన్ని అన్ప్యాకింగ్ చేసి చూద్దాం. ఓకే ఇప్పుడు డైరెక్ట్ గా ఆటో బుక్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోదాం. ఇప్పుడే టాప్ వేస్తుందని బటర్ మిల్క్ తీసుకున్నాను. ఇప్పుడు మనం దుబాయ్ చేసిన హ్యాండ్ బ్యాగ్ లో మన చాక్లెట్లు ఉన్నాయంట, ఓపెన్ చేసేద్దాం. దుబాయ్ వాటర్ వాటర్ ఇది ఏ లాంగ్వేజ్ మీకు తెలుసా? మాకు తెలియదు. టేస్ట్ చూద్దాం. లోపల అల్లమండ్ ఉంది. అల్లమండ్ చాక్లెట్లు ఎక్కడ ఉన్నాయా? ఇంకోండి మనకు చాక్లెట్లు. ఇంకోండి రెండు ప్యాకెట్లు చాక్లెట్లు వచ్చినాయి.
ఇంకా ఉంటాయి నాన్న, ఇంకా ఉంటాయి.
ఇంకోండి ఖర్జూరం, డేట్స్, ఇంకా డేట్స్ ఉన్నాయి. ఇవి ఇంకా ఇంకా పెద్ద ఖర్జూరం, కిష్మిష్. మన ఇవే లోపల ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకేమైనా తెచ్చావమ్మా?
తెచ్చాను.
చూద్దాంలే.